హలో అందరికీ, welcome back to Vinisha official. So ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, నాకు చూపిస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, కిచెన్లో ఉన్న ఐటమ్స్ అన్నీ, వెజల్స్ అన్నీ క్లీన్ చేసేసరికి నాకు ఇంత టైం పట్టింది. అంటే పాప ఉంది కాబట్టి మ్యాక్సిమంగా కొద్దిగా తీసాను, మిగతా అన్ని పైన పెట్టేసాము. సో ఈ కొద్దిగా కడగడానికి కూడా చాలా ఇబ్బంది, ఎందుకంటే చిన్న పాప ఉంది కాబట్టి. సో నేను ఎందుకు ఇప్పుడు కడుగుతున్నానంటే కొద్దిగా మొత్తం కిచెన్ అంతా పాడైపోయింది. మనం చేసేదే ఉత్త పనులు కాబట్టి మా ఆయన తిట్టే తిట్లకి ఈరోజు తీసాను. అదేవిధంగా మా పాప వెంట్రుకలు తీయాలి కాబట్టి అంత క్లీనింగ్ చేసుకోవాలి కాబట్టి సో క్లీన్ చేసుకున్నాను. షార్ట్ వీడియో కూడా పెట్టాను, అది పడిపోతుంది అట్లా. ఓకే, సో ఇది ఇది ఇక్కడ కొద్దిగా పెట్టాము. క్లీన్ చేసేసరికి ఈ ఇల్లు క్లీనింగ్ ఏమో కానీ అసలు ఎంత చేసినా కూడా మళ్ళీ ఏదో వర్కే ఉంటుంది. మైక్ ఓవెన్. ఇంకోటి మెయిన్ రీజన్ వచ్చేసి కిచెన్లో ఏమంటారు కదా, పురుగులు ఏవో వస్తున్నాయి, కాక్రోచెస్ అండి. కాక్రోచెస్ చాలా వస్తున్నాయి. మేము ఉన్న రెంటిళ్ళల్లో అన్నీ ఇట్లా ఐటమ్స్ దులిపి దులిపి తీసుకొస్తే మళ్ళీ ఇక్కడ స్టార్ట్ అయినాయి. ఏం చేయాలో అర్థమవుతలేదు. మీకు కనుక తెలిస్తే ప్లీజ్ దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి ఎట్లా అంటే క్లీన్గా పెట్టడం కాకుండా ఇంకేమన్నా అయితే మనం ఏం చేయగలుగుతాం అన్నట్టుగా. ఇది కూడా క్లీన్ చేయలేదు, ఒకటి ఉండిపోయింది. వంట తిన్నాము, వంట చేయ చేసినాను, ఇప్పుడు తినాలి. ఇదిగోండి మా సిస్టర్ తీసుకోవడం అనేది మిక్సీ క్లీనింగ్, స్పైసెస్ బాక్సెస్ అన్నీ క్లీన్ చేసేసరికి. ఇదిగోండి బట్టలు మొన్న అయిపోయినాయి కదా, ఇప్పుడు విజిల్స్ ఇట్లా ఈ అల్యూమినియం డబ్బాలు ఇంకా చూసారు కదా. ఇగో క్లీనింగ్ ఇదంతా ఏమవుతుందంటే ఇదిగోండి అంతా క్లీన్ చేశాను కదా. ఇక్కడ అన్నీ ఈ వుడెన్ కబోర్డ్ తీసుకున్నప్పుడు మిస్టేక్ అంటే ఇట్లా కొద్దిగా వుడెన్లో వెళ్ళి కూర్చుంటున్నాయి. మీకు అనిపిస్తుందో లేదో, ఇట్లా వుడెన్లో వెళ్ళి కూర్చుంటున్నాయి అవి కాక్రోచెస్. చాలా ఇబ్బంది అవుతుంది నైట్ అయితే సరికి. ఇంకా మొత్తం క్లీనింగ్ చేయాలి. ఇదంతా తీసేసాను ఫస్ట్, తిని ఇదంతా క్లీనింగే ఉంది ఇప్పుడు. ఇంకా మా హస్బెండ్ వచ్చి దీనికి లపం పెడతా అంటున్నారు, చూడాలి. బాగా లపం పెట్టేస్తే మొత్తం ఇది అయిపోతుంది కదా. సో ఇదిగోండి క్లీన్ చేస్తే ఎంత నీట్గా కనిపిస్తుందో, అందుకే అప్పుడప్పుడు క్లీన్ చేయాలంటారు. ఇది కూడా ఇలా, ఇది ఇంకా నేను సదరలేదు, ఇది కూడా తీయాల్సిందే. దీనికి సరిపోయింది నాకంటే. పాపను చూసుకుంటూ చేయడం అంటే చాలా కష్టం. ఇంకా ఫ్రిడ్జ్ కూడా ఒకటి ఉండిపోయింది క్లీనింగ్. నాకైతే ఒక్కదాన్ని హ్యాండిల్ చేయడం అంటే చాలా కష్టం. ఇదిగోండి ఇలా మొత్తం నేను చేసేసరికి అంటే టైం మామూలుగా పట్టలేదు. తినాలి, ఇంకా తినలేదు. మా పాప పడుకుంది, ఆమె లేచేసరికి తినేసేయాలి. మెయిన్ వచ్చేసి ఇంకా బియ్యంలో కూడా చాలా ఇది అవుతున్నాయండి, కాక్రోచెస్ వెళ్ళిపోతున్నాయి. అండ్ ఇదిగోండి ఇక్కడ సింక్ కింద కూడా సేమ్ అదే ప్రాబ్లము. ఎంత నీట్గా ఉన్నా ఎక్కడి నుంచి వచ్చే అర్థమవుతలేదు.
మా హస్బెండ్ మాత్రం ఒకటే అంటారు, నీట్గా ఉంచితే రావు, నీట్గా ఉంటే అంటారులే. సో ఇదంతా పాడైపోయింది, ఇదిగోండి ఎంత క్లీన్ చేయాలి ఇప్పుడు. అన్నీ ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది, ఇక్కడ ట్వంటీ పర్సెంట్ ఉంది. ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి, ఇవంతా కడిగేసేయాలి. స్టవ్ చూడండి, స్టవ్ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా పైనవి ఉన్నాయి కొద్దిగా, ఇంకొద్దిగా మా హస్బెండ్ కోసం పెడతానులే, వచ్చినాక డ్యూటీకి వెళ్ళి వచ్చినాక కొద్దిగా హెల్ప్ చేస్తారు చేయడంలో. సో అప్పం పెట్టాలి కాబట్టి ఇక్కడ మేము బియ్యం తాపుతాను నేను. ఇదిగోండి ఇక్కడ అంతా అసలు క్లీన్ చేసేసుకున్నాము అదనమాట. మీకు ఇంకా క్లీన్ సిస్టంలో ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, నాకైతే ఎంతగా తెలియదు, తెలిస్తే చెప్పండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను చూసిన ఉన్న సిచ్యువేషన్లో చెప్పేది అంటే ఎక్కువ కిచెన్, అందుకే మా హస్బెండ్ చెప్పేది కరెక్టే అనిపిస్తుంది నాకు. మా హస్బెండ్ ఏమంటారంటే కిచెన్లో ఎక్కువ ఐటమ్స్ పెట్టు, కిచెన్లోనే కాదు అసలు ఇంట్లోనే ఎక్కువ ఐటమ్స్ వద్దు అని అంటారు. ఈవెన్ క్లో క్లోత్స్కి కూడా అలానే అంటారు, ఎక్కువ క్లోత్స్ వద్దు, గలీజ్గా ఉంటాయి గలీజ్గా ఉంటాయి, ఇల్లు మొత్తం చిందరవందర ఉంటుందని అదే చెప్తా ఉంటారు. మొన్న క్లోత్స్ క ఉతుకుని వాష్ చేసేసరికి దాంట్లో మ్యాక్సిమం నావే ఎక్కువ ఉన్నాయి కాబట్టి మా హస్బెండ్ అలా అన్నారు. సో నేను చెప్పేది ఏంటంటే ఒకటే చెప్తాను, ఎంత తక్కువ ఐటమ్స్ ఉంటే అంత నీట్నెస్గా ఉంటుందని నా ఒపీనియన్. సో అన్నీ ఏది యూజ్ చేసుకోవాలో అది కింద పెట్టుకొని మిగతావన్నీ అట్లా పైన కబోర్డ్స్ ఉంటాయి కదా, పైన కబోర్డ్స్లో పెట్టుకోండి. అంటే మనకు తీసినప్పుడల్లా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు నాకు ఇబ్బంది కూడా కాదు అదన్నమాట. ఎక్కువగా యూజ్ చేసే ఐటమ్స్ ఇక్కడ పెట్టుకోండి, అనవసరం యూజ్ చేయని కూడా ఇక్కడ ప్లాట్ఫామ్ పైన పెట్టుకొని మళ్ళీ మళ్ళీ తీసుకుంటే అంత ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. అండ్ ఫస్ట్ మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండి. ఇదిగోండి ఫ్రిడ్జ్ కూడా గలీజ్ అయిపోయింది, మొన్ననే క్లీన్ చేస్తే మళ్ళీ ఇదిగోండి పెరుగు తోడాలి మర్చిపోయినా, పాలకు చూసి గుర్తొచ్చింది. మళ్ళీ హస్బెండ్ వస్తే ఇంకా రౌండ్ తీసుకుంటారు, ఇంకేమీ లేదు తిట్లతోని. సో ఇదిగోండి. సో ప్లీజ్ ఫస్ట్ మనం చూస్తుంటే do subscribe.